కైకేయి అలక దశరధుని వేడుకోలు. దశరథ మహారాజు కైకేయిని గూర్చి ద్వారపాలకురాలిని అడిగెను. అప్పుడు ఆ ప్రతిహారి భయముతో వణకుతూ అంజలి ఘటించి, ప్రభు, రాణిగారు మిక్కిలి క్రుద్ధురాలై కోపగృహమును చేరిరి అని తెలిపెను. ప్రతిహారి మాటలు చెవినబడగానే రాజు మనస్సు కలవరపడెను. అతడు ఇంకనూ విషాదమునకు లోనయ్యెను. ఆ దశరథ మహారాజు రాణి స్థాయికి తగని రీతిగా కోపగృహమున భూమిపై పడి ఉన్న ఆ కైకేయిని చూచెను. అంతటతడు దుఃఖభారముతో తపించిపోయెను. చేతులతో ఆమెను నిమురుచూ ఇట్టు నుడివెను: ఓ దేవి, నీకు నా పైగల కోపకారణమేమో తెలియదు. నిన్ను ఎవరైనా అవమానించినారా? ఓ కళ్యాణి, నీవు ఈ విధముగా దుమ్ములో పడుకొని ఉండుట వలన నా మనస్సు మిక్కిలి బాధపడుతున్నది. అభిమతములన్నింటినీ తీర్చువాడను నేను ఉండగా నా మనస్సును క్షోభపెట్టుచు ఏల ఇట్లు నేలపై పరుండి ఉంటివి అని వేడుకొనెను. ఓం శాంతి శాంతి శాంతి.